And next we will request మన సుజాత మ్యామ్, సుజాత కొప్పు గారు ఫ్రమ్ హైదరాబాద్. మ్యామ్, మీరు అన్మ్యూట్ చేసుకొని మాట్లాడండి.
నమస్తే గురూజీ, నమస్తే మహారాణి మ్యామ్, కుటుంబ సభ్యులందరికీ నమస్తే, నమస్కారం అండి. నా పేరు సుజాత, నేను తార్నాక హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నానండి. నేను ఈ గ్రూప్లో పార్ట్ అయ్యి ఎయిట్ మంత్స్ అవుతుంది. నేను యాక్చువల్లీ ఫోర్త్ స్టేజ్ ఆఫ్ మన నీ జాయింట్ పెయిన్స్తో ఉండే. నాకు యాక్చువల్లీ నీ రిప్లేస్మెంట్ స్టేజ్లో ఉన్న నేను డాక్టర్స్ని కన్సల్ట్ చేస్తున్న టైంలో నాకు భారతీదేవి అక్కగారు వాళ్ళ సిస్టర్ నాకు ఇది సజెస్ట్ చేశారు. కొద్ది రోజులు ఇది చేసి చూడమ్మా, నీకు చాలా రిలీఫ్ ఉంటుంది, అనవసరంగా సర్జరీ చేయించుకోకు అంటే నాకు కూడా కాన్ఫిడెన్స్ లేదు. యాక్చువల్లీ ఆఫ్టర్ సర్జరీ నేను నడవగలుగుతానా లేదా అనేది, డిప్రెషన్లోకి వెళ్ళిపోతానేమో అని భయపడ్డాను. దానివల్ల నేను I wanted to try, నేను జాయిన్ అయిపోయాను. నాకు వితిన్ ఫిఫ్టీన్ డేస్ చాలా నా నడకలో తేడా వచ్చింది, నా వెయిట్ లాస్ అయ్యింది. అందులో అసలు జాయింట్ పెయిన్స్ అంటే నేను ఒక ఐదు నిమిషాలు నించుంటే మళ్ళీ కూర్చోవాల్సి వచ్చేది. ఆ తర్వాత కూడా కంటిన్యూస్గా హాఫ్ అన్ అవర్ కూర్చున్నానంటే అసలు లేవడానికి చాలా కష్టపడేదాన్ని, బాగా స్వెల్లింగ్ వచ్చేది. దానివల్ల ఎక్కువ పెయిన్ కిల్లర్స్ అవి వాడుతూ ఉండేదాన్ని. కానీ నేను ఈ యోగాలో జాయిన్ అయ్యాక పెయిన్ కిల్లర్స్ అసలు వాడట్లేదు. డోలో సిక్స్టీ ఫైవ్ అనేది బఠానీలాగా తింటానని మా పిల్లలు జోక్ చేసేవాళ్ళు అప్పుడు. ఎందుకంటే హైఫనాక్ అట్లా టాబ్లెట్స్ వేసుకుంటే నాకు స్వెల్లింగ్ వచ్చేది. అవి మానేసి డోలో వేసుకుంటే మైల్డ్గా ఉంటుంది వేసుకోండి అని సజెస్ట్ చేశారు డాక్టర్స్. అలా అలా తినేదాన్ని. అసలు ఈ గ్రూప్లో జాయిన్ అయినప్పటి నుంచి యోగా చేస్తూ అసలు ఒక్కరోజు మిస్ అయ్యానంటే నేను ఏదో కోల్పోయానన్న ఫీలింగ్ వస్తుంది నాకు. లేట్ అయినా పర్వాలేదు, ఒక హాఫ్ అన్ అవర్ ఏదైనా ఎమర్జెన్సీ ఉండి ఏదైనా వేరే రిలేటివ్స్ మధ్యలో ఉండి చేయలేకపోతే హాఫ్ అన్ అవర్ లేట్గానైనా జాయిన్ అవుతాను, కానీ అసలు మిస్ చేసుకోవడానికి నేను ఒప్పుకోను అసలు. అంత అంత బాగా అడిక్ట్ అయిపోయాం మేము. ఎందుకంటే ఆ రోజంతా చాలా యాక్టివ్గా ఉంటాం. నా జాయింట్ పెయిన్స్ అన్నీ పోయినాయి. నేను అసలు ఈ మధ్య చాలా గోదావరికి, గంగాకి, ప్రయాగకి అన్నీ ట్రావెల్ చేశాను. మా బ్రదర్స్తో బై ఛాన్స్ మా మదర్గా చనిపోవడం వల్ల నేను ఇంట్లో ఉన్న మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికన్నా నేను యాక్టివ్గా తిరగలుగుతున్నానంటే దాని యోగా వల్లనే. సో ఎవరైనా ఇప్పుడు కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు కాళ్ళ నొప్పులు కానీ వెయిట్ లాస్ కానీ కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా రెగ్యులర్గా జాయిన్ అయ్యి గురువు గారు చెప్పిన అన్నీ ఫాలో అయ్యి మళ్ళీ రిపీటెడ్గా ఈవినింగ్ కూడా చేసుకుంటే మీకు తొందరగా రిజల్ట్స్ వస్తాయి. సో ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ thanks.